సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. నవలా స్రవంతి శీర్షికన కొడాలి సాంబశివరావు రచించిన హరిచందన ఎనిమిదవ భాగం. ఇప్పటి వరకు జరిగిన కథ. హరి చందన చిన్నప్పటి నుంచి ఒకటిగా పెరుగుతారు. అలాగే వాళ్ళ మధ్య ప్రేమ కూడా పెరుగుతుంది. కానీ హరికి ఉన్న కాస్తపాటి అహంకారం వల్ల ఎప్పుడూ గొడవలు మొదలవుతూ ఉంటాయి. ఎప్పుడు కొట్టుకుంటూ మళ్ళీ కలిసిపోతూ ఉంటారు. చందన వాళ్ళ నాన్న పేద విద్యార్థి అయిన రాఘవను చేరదీసి అతనికి ఆర్థిక సహాయం చేస్తూ తన ఇంట్లోనే ఉంచుకుంటాడు. అది రా హరికి ఎంత మాత్రమూ నచ్చదు. ఎలాగోలాగా డిగ్రీ పూర్తి చేస్తారు. ఈలోగా రాఘవను ఎంఏ కూడా చదివించాలని శ్రీనివాసరావు అనుకుంటాడు. వాళ్ళ మధ్య ఉన్న కొట్లాటలు పక్కన పెట్టి హరిచందన పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటారు. ఆ విషయం ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పాలని ఇంటికి రమ్మంటుంది చందన. అక్కడి దాకా చూశాం కదా. మరి తర్వాత కథ ఇలా సాగుతుంది. ఎవరిని ఎవరు పిలిచినా విషయంలోకి రండి నవ్వుతూనే అన్నాడాయన. నేను చందనను గుండెల్లో దాచుకున్నాను. ఎందుకంటే ప్రేమించాను కనుక. ఎందుకు ప్రేమించానని అడిగితే తెలీదు, ప్రేమించేశాను. కానీ అంకుల్ నాకన్నా రెట్టింపు ప్రేమతో నన్ను చుట్టేసింది మీ అమ్మాయి. ఇద్దరిలో ఎవరు లేకపోయినా బ్రతకలేము. వేరువేరుగా బ్రతకడం దుర్భరము. కనుక మా ఇద్దరికీ పెళ్లి చేసి పుణ్యం కట్టుకోండి. కాదంటారా? శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిని ఎత్తుకుపోయినట్లు మీ అమ్మాయిని ఎత్తుకుపోయి పెళ్లి చేసుకుంటాను. చూస్తారా నా తడాకా అని ఛాలెంజ్గా ఫ్రాంక్గా అడగాలని ఉంది హరికి. కానీ అంత ధైర్యం లేకపోయింది. అంకుల్, చంద్ర నేను అని నసిగాడు. ఏమిటి చంద్ర, నువ్వు ప్రేమలో పడ్డారా? ఏమిటి చంద్ర, నువ్వు ప్రేమలో పడ్డారా? కరెక్ట్, ఎలా ఊహించారు? తెల్లబోతూ అడిగాడు హరి. శ్రీనివాసరావు మదస్మిత వదనంలో ఇలా అన్నారు. మీ వాలకం చూస్తే ఇలాంటిదేదో ఉందని ఎవరైనా ఇట్టే పసిగట్టేయొచ్చు. ప్రేమించుకోవడం తప్పులేదు. వయసులో ఉన్న యువతీ యువకులు ప్రేమించుకోక ముసలి ముతక ప్రేమించుకుంటారా? అయితే మా ప్రేమను మీరు హర్షిస్తున్నారా? ఉత్సాహభరితంగా అడిగాడు హరి. మేము హర్షించకపోయినా పోకపోయినా మీరు ప్రేమించుకోవడం మానరు గదా. నా వరకు నాకే అభ్యంతరం లేదు. మనసులు కలుపుకుని బ్రతుకుదామని మీరు కోరుకుంటుంటే కాదనేంతటి మూర్ఖుణ్ణి కాను. కానీ మరి చదువుల విషయం ఏమిటి? ఫుల్ స్టాప్ పెట్టేస్తారా?
అవునంకుల్, ఇక చదవాలని లేదు, హాయిగా పెళ్లి చేసుకుని జీవితంలో సెటిల్ అయిపోదామని ఉంది ధైర్యంగా చెప్పాడు హరి. శ్రీనివాసరావు గారు కూతురు వంక చూశాడు. చందన సిగ్గువల్లనో మరెందువల్లనో తండ్రి వదనంలోకి సూటిగా చూడలేక నేలచూపులు చూస్తోంది. ఏమ్మా, మరి నీ సంగతేమిటి ప్రశ్నించాడు శ్రీనివాసరావు. డాడీ, ఎన్ని చదువులు చదివినా ఆడపిల్ల చివరికి పెళ్లి చేసుకోవాలి కదా అంటావు, అంతే కదా డాడీ? అయితే ఇక చదవనంటావు? నాదేం లేదు, హరితో కలిసి జీవించాలని అనుకుంటున్నాను. జీవితంలో ఎన్నటినో అడగకుండా ఇచ్చారు, కావలసినంత స్వేచ్ఛనిచ్చారు. పెళ్లి విషయంలో కూడా నాకు స్వేచ్ఛ ఉంటుందనే విశ్వాసంతో ఈ నిర్ణయానికి వచ్చాను. అర్థమైనట్లు తలూపాడు శ్రీనివాసరావు. మరి మీ మమ్మీని అడిగారా? డాడీ బెదురుగా చూసింది చందన. ఆయన నవ్వుతూ, ఎందుకు బెదురుతావు, మీ మమ్మీ కాదంటుందన్నా? అలాంటి భయాలు ఏమీ పెట్టుకోకు. పైకి అలా కనిపించినా మీ మమ్మీ చాలా మంచిది. నీ సుఖం కోసం, సౌఖ్యం కోసం ఈ పెళ్లికి తప్పకుండా అంగీకరిస్తుంది. అయినా ఒకసారి ఆమెతో కూడా చెప్పి ఆమె ఆమోదాన్ని కూడా పొందడం మంచిది అన్నాడు. హరి చందన భయం భయంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. అది గమనించి శ్రీనివాసరావు గారు, మరేం భయం లేదు, వెళ్ళి ఆమెకు కూడా చెప్పిరండి అని ధైర్యం నూరిపోసి పంపించాడు. అనసూయమ్మ కూరలు తరుగుతూ వంటింట్లో ఉంది. వీళ్ళను చూసి, ఏమిటర్రా ఇలా వచ్చారు, కాఫీ కావాలా అని అడిగింది నవ్వుతూ. అవసరం లేదు మమ్మీ, నీతో ఒక విషయం చెబుదామని అంటూ నసిగింది చందన. ఏమిటి నొసలు చిట్లిస్తూ చేస్తున్న పని ఆపి అడిగిందామె. ఎందుకో తల్లితో చెప్పాలంటే ధైర్యం చాలేదు చందనకు. నువ్వు చెప్పు అన్నట్లు హరి వంక బేలగా చూసింది. హరి గుటకలు మింగాడు. అనసూయమ్మ వాళ్ళ ముఖ భంగిమల్ని బట్టి చోద్యంగా బుగ్గలు నొక్కుకుంది. ఏమిటర్రా ఉలుకు పలుకు లేని బొమ్మల్లా నిలబడ్డారు, ఏమిటి సంగతి? ఏం లేదా ఆంటీ, నేను చంద్ర ప్రేమించుకున్నాం గబగబా చెప్పాడు హరి. అయితే ఇప్పుడేమిటి అర్థం కానట్లు చూసిందావిడ. హరి బుర్ర గోక్కున్నాడు. చందన సిగ్గుతో చితికిపోతూ ఒదిగి నిల్చుంది. అంతలో అక్కడకు శ్రీనివాసరావు గారు వచ్చారు. ఏమిటండి వీళ్ళు? అను, వాళ్ళు ప్రేమించుకున్నారట, మనం ఆశీర్వదిస్తే పెళ్లి చేసుకుని సుఖపడతారట. ఆ మాట నీకు చెప్పటానికి సిగ్గుపడుతున్నారు, అది సంగతి అని తేల్చేశారాయన. అనసూయమ్మ లేచి నిల్చుంది. ఆమె వదనంలో ఆశ్చర్యం కదలాడుతోంది. తల్లి ఏమంటుందోనని చందన గుండెలు దడదడమన్నాయి. ఇదర్రా మీరు చేస్తున్న నిర్వాకం, పెద్దవాళ్లకు తెలియకుండా ప్రేమించుకుంటారా? పైగా పెళ్లి కూడా చేసుకుందామనుకుంటారా? ఎంత ధైర్యం మీకు అని గుడ్లూరుమిందామె. హరి చందన భయపడిపోయారు ఆ మాటలకు.
పోనీలే అను, ఏదో చిన్నపిల్లలు ముచ్చట పడుతున్నారు అని శ్రీనివాసరావు గారు సర్ది చెప్పబోయాడు. అనసూయమ్మ కోపంగా చూసింది భర్త వంక. ఏమిటి ముచ్చట పట్టం? పెళ్లి కాకుండానే ప్రేమలేమిటి? చదువుకుంటున్న పిల్లలని స్వేచ్ఛనిస్తే వీళ్ళు చేసిన నిర్వాకం ఇదా? అసలు వీళ్లకు భయం భక్తి ఉన్నాయా? పెద్దవాళ్ళం మనం ఉన్నట్లు గుర్తు పెట్టుకున్నారా అని. అది కాదు మమ్మీ అని చందన ఏదో రిక్వెస్ట్ చేసుకోబోయింది. నువ్వు నాకేవి చెప్పొద్దు, నేను వినను అని కూతుర్ని కసిరి హరివంక చూసింది ఉరిమి. ఏమయ్యా, ఏదో బుద్ధిమంతుడని ఇంట్లోకి రానిస్తే మా అమ్మాయిని ప్రేమలోకి దింపుతావా? దాని జీవితం ఏం చేయాలనుకున్నావు? అసలు నీకింతటి ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? హరి కంగారును అంచుకుంటూ, ఆంటీ మీరు మమ్మల్ని అపార్థం చేసుకుంటున్నారు. చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి తిరిగాం గనుక ఒకరి మీద ఒకరికి ఇష్టం పెరిగింది. మీరందరూ సమ్మతించి పెళ్లి చేస్తే సుఖపడదామనుకున్నాం. అంతేగాని మేము హద్దులు మీరి ప్రవర్తించలేదు సంజాయిషి ఇస్తున్నట్లు చెప్పాడు. అనసూయమ్మ ఉన్నట్లుండి కోపాన్ని సడలించుకొని పకపక నవ్వింది. అందరూ తెల్లబోయారు ఆమె చర్యకు. నాకంతా తెలుసు, మీ పెద్దవాళ్ళతో మాట్లాడి ముహూర్తం పెట్టిస్తాం అని అంది నవ్వుతూ. ఆంటీ అని హరి, మమ్మీ అని చందన ఒక్కసారిగా బోలెడు సంతోషపడిపోయారు. వాళ్ళను చూసి శ్రీనివాసరావు గారు తేలిగ్గా నిట్టూర్చాడు. వెంకట్రామయ్య ముఖం ఎర్రగా కందింది. గుండెల్లో బాంబు పేలినట్లయింది. హరి తను చెప్పాల్సిన విషయం చెప్పి తలదించుకొని నిలబడ్డాడు. జానకమ్మ బిత్తరపోయి గుమ్మానికి ఆనుకుని నిలబడింది. ఏమిట్రా నువ్వనేది? పిడుగుపాటున గర్జించాడు వెంకట్రామయ్య. నా మనసులో మాట చెప్పాను, నేనేం తప్పు చేయలేదు. నోరు మొయ్యి, పెద్ద చిన్న లేకుండా ఎదిరిస్తావా? తప్పు చేయలేదట తప్పు. సిగ్గు లేకపోతే సరి, వేలడంత లేవు, అప్పుడే నీకు ప్రేమలు పెళ్ళిళ్ళు. నిన్ను కలెక్టర్గా చూడాలని ఎన్నో ఆశలు పెంచుకున్నాను. మా ఆశలన్నీ నట్టేట్లో ముంచేసి పెళ్లి చేసుకుంటావా? గుడ్లూరిమి చూశాడు వెంకట్రామయ్య. తానేదో చేయరాని పాపం చేసినట్లు తండ్రి దూషించటం భరించలేకపోయాడు హరి. నాకు చదవాలని లేదు మొండిగా అన్నాడు. నువ్వు పట్నం వెళ్ళి బాగా చెడిపోయావురా. నేనేమీ చెడలేదు. ఎదుగుతున్న వయసుతో పాటు నా ఇష్టాలు కూడా పెరుగుతున్నాయి. వాటిని మీరు గుర్తించక అనవసరంగా నా మీద నిందలు వేస్తున్నారు. మీరేమనుకున్నా నేను మాత్రం చందనను పెళ్లి చేసుకుంటాను అని ఖచ్చితంగా చెప్పాడు హరి. వెంకట్రామయ్య ఉగ్రరూపం దాల్చాడు. కొడుకు తన ఇష్టాలతో ప్రమేయం లేకుండా సొంత నిర్ణయాలు తీసుకుంటున్నాడు అని అమలు జరుపుకోవాలని తనతో తగవుకు దిగుతున్నాడు. వీడు తన కొడుకేనా? అప్పుడే పెళ్ళేమిటి? ఇన్ని వేలు తగలేసి మధ్యలో చదువు ఆపేసి పెళ్లి చేసుకుంటానని మొండికేస్తాడేమిటి? వీడికి బుద్ధి ఎలా పుట్టింది? అక్కడ ఆ పిల్ల తల్లిదండ్రులు నేర్పి పంపారా అని ఆయన మనసు పరిపరి విధాలా పోతోంది.
పొంగుతున్న కోపాన్ని అణుచుకుని రాజుకొస్తున్నట్లుగా అన్నాడు వెంకట్రామయ్య. అది కాదు బాబు, నాలుగేళ్ల నుంచి పట్నంలో చదువుతున్నావు. ఎంత ఖర్చు పెట్టానో ఆలోచించు. నిన్ను కలెక్టర్ని చేయాలని ఎంత తాపత్రయపడుతున్నానో నీకు తెలీదు. చదువు మధ్యలో ఆపడం దేనికి? ఆ పిల్లను పెళ్లి చేసుకోవాలని అంత కోరిక ఉంటే అలాగా చేసుకుందువు. ఇక్కడెవరు అభ్యంతరం పెట్టేవాళ్ళు లేరు. కాకపోతే ముందు చదువు పూర్తి కాని, ఆ తర్వాత నీ ఇష్టము. లేదు నాన్నగారు, ఇంతకు ముందులా ఇప్పుడు నాకు చదువు మీద ఉత్సాహం పోయింది. అవకాశం ఉంటే ఏదైనా జాబ్ చేస్తాను. చదువు మాత్రం నా వల్ల కాదు. వాడు అంతగా చెబుతుంటే పట్టించుకోరేం? బలవంతంగా బల్లో వేస్తే చదువు వస్తుందా? అబ్బాయికి ఇష్టం లేదు లేని పని మీరు మాత్రం ఎందుకు చేయాలి? శుభ్రంగా పెళ్లి చేసి కోడల్ని తెచ్చుకోవడం మంచిది. చందన నిజంగా చందనపు బొమ్మలా ఉంటుంది. మనవాడికి అన్ని విధాలా తగిన జోడు అని జానకమ్మ కొడుక్కి వత్తాసు పలికింది. వెంకట్రామయ్య అసహనంగా చూశాడు ఆమె వంక. నాకు తెలీదా వాడికి పెళ్లి చేయాలని? చదివిస్తే ఉన్న మతి పోయిందన్నట్లు చదువుకోరా అంటే పెళ్లి కావాలట పెళ్లి అని పళ్ళు నూరాడు. హరి చలించలేదు. ఎలాగైనా తండ్రిని ఒప్పించాలని అతను పట్టుదలగా ఉన్నాడు. నాన్నగారు, కోపం వచ్చిందా? అనునయంగా అడిగాడు హరి. లేదురా, నువ్వు మోసుకొచ్చిన వార్త విని సంతోషిస్తున్నాను. లేదు, మీకు బాగా కష్టం కలిగించాను. అయితే నీకేం, నీ పంతం నెగ్గించుకోవాలని పట్టుదలగా ఉన్నావు. అందుకు మీ అమ్మ తోడుగా ఉంది అని చిటపటలాడిపోతూ చూశాడు వెంకట్రామయ్య. అది కాదు నాన్నగారు, చందనకు ఈ సంవత్సరం పెళ్లి చేయాలని వాళ్ళ పెద్దవాళ్ళు తొందరిస్తున్నారు. అందుకని. అందుకని నీ చదువు పాడు చేసుకుని ఆ పిల్లని కట్టుకుని ఊరేగుతావా? ఏదో సామెత చెప్పినట్లుంది. బుద్ధులు భూములు వెళ్దామంటే రాతలు గాడిదల్ని కాద్దాయన్న కాద్దా కాద్దామన్నాయట. బుద్ధులు భూములు వెళ్దామంటే రాతలు గాడిదల్ని కాద్దామన్నాయట. నిన్ను కలెక్టర్ని చేయాలని నేను ఆరాటపడుతుంటే నువ్వు పెళ్లి మీద పడ్డావు. ఇక నిన్ను మార్చడం నా వల్ల కాదు, నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో అని విసురుగా కండువా దులిపి మీద వేసుకుని బయటకు వెళ్ళిపోయాడు వెంకట్రామయ్య. ఆయన అటు వెళ్తూనే జానకమ్మ కొడుకు దగ్గరకొచ్చి, ఒరే కన్నా, ఏమిట్రా ఈ గొడవ? నాన్న చెప్పినట్లు ముందు ఆ చదువు పూర్తి చేసుకోకూడదు. ఆయన చూడు కోపంగా ఎలా వెళ్ళిపోయాడో అని అనునయంగా చెప్పింది. లేదమ్మా, చందన నా మీద ఎన్నో ఆశలు పెట్టుకుంది. ఇప్పుడు నేను కాదంటే ఆ పిల్ల బ్రతికేం కావాలి చెప్పమ్మా. కాదని ఎవరన్నారు నాన్న? చందననే చేసుకుందువు. మీ నాన్న కోరినట్లు కలెక్టర్ చదవరాదు. బావుందమ్మా నీ సలహా. అల్లుడొచ్చే వరకు అమావాస్య ఆగుతుందా? నేనెప్పుడో కలెక్టర్నయి అప్పుడు మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటే వాళ్ళు వింటారా? రుసరుసలాడుతూ అన్నాడు హరి. అవునమ్మా, అది నిజమే. ఆడపిల్ల గల వాళ్ళు వాళ్ళ ఆతృత వారికి ఉంటుంది. ఇంతకు అనసూయ వాళ్ళు ఒప్పుకున్నారా?
లక్షణంగా సమ్మతించారు. ఇక్కడ ఈ ఇంట్లోనే నేను పెళ్లి చేసుకుని సుఖపడతానంటే ఓర్వలేకపోతున్నారు కసిగా అన్నాడు హరి. ఛా, అవేం మాటలు బాబు, ఏదో కోపంలో అలా అన్నాడు గాని మీ నాన్నగారికి మాత్రం నీ మీద అభిమానం లేదనుకున్నావా? ఏదో నిన్ను కలెక్టర్గా చూడాలని ఎన్ని రోజుల నుంచో అనుకుంటూ ఉన్నాడు. ఆయన కోరిక తీరడం లేదని బాధతో అలా అన్నాడే గాని నీ సుఖాన్ని కాదనలేడు. నాన్నకు నేను నచ్చ చెబుతాను కదా, నువ్వు శాంతించు. పద, స్నానం చేసి కాస్త వేడివేడి అన్నం తిందువు. ఏమోనమ్మా, నాన్నకు ఎలా చెబుతావో ఏం చెబుతావో నాకు అనవసరం. మా పెళ్ళికి ఆయన ఒప్పుకున్నాడా సరి, లేదా నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను అని బెదిరింపుగా అన్నాడు హరి. భయ విహ్వలంగా చూసిందామె. అంత మాట దేనికి బాబు? మీ నాన్న అంగీకరింపజేసే మీ నాన్న చేత అంగీకరింపజేసే బాధ్యత నాది, సరేనా? నువ్వు మాత్రం తొందరపడి ఎక్కడికి వెళ్ళకు, నేను భరించలేను అని అంటుండగానే ఆమె కన్నుల్లో కన్నుల్లో నీళ్లు తిరిగాయి. హరి మనసు శాంతించింది. తల్లి భరోసా ఇచ్చిందంటే కార్యం నెరవేరినట్లే. లేదమ్మా, నీకు తెలియకుండా ఎక్కడికి వెళ్ళను అని వాగ్దానం చేశాడు. ఆ రాత్రి భర్తకు భోజనం వడ్డించి పక్కన కూర్చుంది జానకమ్మ. ఏమండి, మీరేమీ అనుకోకపోతే ఒక మాట అడగనా? నాకు తెలుసు జాని, నువ్వేం అడగబోతున్నావో, వాడి గురించే కదూ? అవునండి, ఉదయం నుండి బెంగతో తల్లడిల్లిపోతున్నాడు. ఎందుకట? పెళ్లి మీద గాలిపోయింది కాబోలు వెటకారంగా అన్నాడు. లోపలి గదిలో హరి పడుకుని ఉన్నాడు. అమ్మా నాన్నల మాటలు అతనికి వినిపిస్తూనే ఉన్నాయి. మరింత శ్రద్ధగా కుతూహలంగా చెవులను అప్పగించి వినసాగాడు. చాల్లే ఊరుకోండి, వాడేమన్నా పసివాడా? పెళ్లి చేసుకునే ఈడు రాలేదనుకుంటున్నారా? మీ పంతం సడలించుకుని లక్షణంగా అబ్బాయికి పెళ్లి చేయండి. కోడలి పిల్ల ఇంటి వాని ఇంట్లో అడుగు పెడితే ఆ కలే వేరు అని పోరు పెట్టసాగింది జానకమ్మ. వెంకట్రామయ్య విసుగా చూ విసుగ్గా చూశాడు ఒక్క క్షణం. జాని, నీదంతా ఒట్టి చాదస్తం. పెళ్ళయ్యాక కోడలు ఇంటికి రాకుండా పోతుందా? కాకపోతే నా బాధంతా వాడు కలెక్టర్ కాలేదనే. ఆ పిల్లకేం బంగారం, నేనెరగనా? పోనీయండి, మనకెంత ప్రాప్తమో అంతే అనుకుందాం. పిల్లలు ఇష్టపడ్డారు, అనసూయ వాళ్ళు కూడా మనతో సంబంధం కలుపుకోవాలని ఆశపడుతున్నారు. ఇందరు ఇష్టపడుతుంటే మీరొక్కరూ భీష్మించుకొని కూర్చుకో కూర్చోవడం ఏం బాగాలేదు. ఎవరు కాదన్నారు? ఎప్పుడు వాడి మే వాడి మాటే నెగ్గాల్సిందేగా. అలాగే కానియండి. నిజంగా మనస్ఫూర్తిగానే అంటున్నారా? నమ్మలేనట్లు అడిగింది జానకమ్మ. వెంకట్రామయ్య చిరునవ్వు నవ్వాడు. జానీ, వాడు నాకు మాత్రం కొడుకు కాడా? వాడి మీద నాకు ప్రేమాభిమానాలు లేవనుకున్నావా? ఏదో కన్న కొడుకు కలెక్టర్ అయితే చూసి సంతోషిద్దామనుకున్నానే గాని వాడి మీద నాకెందుకు కోపం ఉంటుంది? వాడి సంతోషం కన్నా మనకు కావాల్సింది ఏముంది? మంచి రోజు చూసుకుని వాళ్ళకి కబురు చేయి.
అని అన్నాడు. జానకమ్మ ముఖం సంతోషంతో వెలిగిపోయింది. వారి మనసులు కుదుట పడ్డాయి. వారి మాటలు వింటున్న హరి హృదయం మయూరమై గెంతింది. నాన్నగారు కూడా ఒప్పుకొని లైన్ క్లియర్ చేశాడు. ఇక తమకు ఎదురేముంది? త్వరలో అందాల బొమ్మ చందన తన సొత్తు కాబోతుంది. నిజంగా తను అదృష్టవంతుడు. చిన్న చిన్న ఆటంకాలు అనిపించినా చివరికంతా తన ప్రేమ కథ సుఖాంతం కాబోతోంది. ఈ సంగతి ఆ వెధవ రాఘవకు తెలిస్తే ఎంత కుళ్ళుకుంటాడో. మూడుముళ్ళ బంధంతో తమ ఇద్దరు ఒక్కటైపోతున్నారు. కలలుగన్న స్వప్న సామ్రాజ్యంలోకి అడుగు పెట్టబోతున్నారు. ఈ వార్త చంద్ర చెవిన వేస్తే బాగుంటుంది. బోలెడు సంబరపడిపోతుంది. పిచ్చి పిల్ల ఎంత అల్లరి చేసినా ఎన్ని రకాలుగా పోట్లాడినా చివరకు తననే వలచి వలపించుకుని పెళ్లి చేసుకోబోతుంది. ఇక నుంచి తనను కొంగున ముడేసుకుంటుంది కాబోలు. చందన గుర్తుకు రాగా అతని పెదవులపైన చిరునవ్వు నృత్యం చేసింది. హరి మరుదినమే ఈ వార్త చంద్రకు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పాలని హైదరాబాద్ ప్రయాణం అవుతున్నాడు ఉత్సాహంగా. వెంకట్రామయ్య కొడుకు సంబరాన్ని గమనించి లోలోన ముసిముసిగా నవ్వుకున్నాడు. పైకేమీ తెలియనట్లు ఎక్కడికి ప్రయాణమవుతున్నావు అని అడిగాడు. సమాధానం చెప్పడానికి రెండు క్షణాలు తటపటాయించాడు హరి. మాట్లాడవే, నోరేమైంది? హైదరాబాద్ వెళ్తున్నాను. దేనికి? అయోమయంగా చూసే ఈ హరి, అవును దేనికి వెళ్తున్నట్టు? చంద్ర కోసం. ఆ మాట ఆయనతో అంటే చులకన చేయడు. అక్కడికే గదు? గంభీరంగా అడిగాడు వెంకట్రామయ్య. అవునన్నట్లు తలాడించాడు హరి. పెళ్లి కాకుండానే వాళ్ళ ఇంటి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే రేపు నీతో పాటు మేము వాళ్లకు చులకనైపోతాము. శ్రీనివాసరావుకు నేను కబురు చేస్తాలే, నీ ప్రయాణం మానుకో. హరి ఉత్సాహం మీద నీళ్లు చల్లినట్టయింది. దిగులుగా అనిపించింది. తండ్రి వదనంలోకి జాలిగా చూస్తూ ఒక్కసారి వెళ్ళొస్తాను అన్నాడు చాలా నెమ్మదిగా. అదే దేనికి అని అడుగుతున్నాను, కాస్త కటువుగా కనిపిస్తోంది ఆయన స్వరం. శ్రీనివాసరావు గారిని పిలుచుకొస్తాను అని నీళ్లు నమిలాడు హరి. ఒరేయ్, నీ ఎత్తులు నాకు తెలుసులేరా. నువ్వు వెళ్ళేది కోడలి పిల్లని చూడటానికి కాదు. అయినా మరీ ఇంత ప్రేమగా వెంటబడి తిరిగితే ఆ పిల్లకు నువ్వు లోకువైపోతావు. పెళ్ళయ్యేంతవరకైనా కాస్త గుర్రాన్ని కట్టేసి అదుపాజ్ఞల్లో ఉండు అని గుబురు మీసాలు సవరించుకుంటూ నవ్వాడు. తండ్రి మెత్తబట్టంతో హరి మనసు కుదుట పడింది. నేను వెళ్ళేది చంద్రాన్ని చూడ్డానికి కాదు, ఆమె ఒక్కరోజు నన్ను చూడకపోతే ఉండలేదు. ఎటూ నువ్వు మనిషిని పంపుతానంటున్నావు కదా, నేనే వెళ్తాను, రేపే తిరిగొచ్చేస్తాను. ఇక్కడ నేను చేసే పని మాత్రం ఏముంది? సరే, నీ ఇష్టం వచ్చినట్టు తగలడు, చెబితే వినే రకానివి కాదు, మొండి మనిషివి అని ఒక పక్క విసుక్కుంటూనే మరో వంక జేబులోంచి డబ్బు తీసి కొడుకు అందించాడు. హరి సంతోషంగా డబ్బు అందుకుని thanks అన్నాడు.
అంటే ఏమిట్రా? అమాయకంగా అడిగాడు వెంకట్రామయ్య. హరి చిరునవ్వుతో కృతజ్ఞతలు తెలుపుకునే పదం అని, వస్తాను, ఒకటి రెండు రోజుల్లో వచ్చేస్తాను, వచ్చే ముందు ఆయన్ని తీసుకొస్తాను అని చెప్పి తల్లికి కూడా చెప్పి బయలుదేరాడు. కిటికీ పక్కన సీట్లో కూర్చున్నాడు హరి. ఈ లోకంలో తనకు పని లేదన్నట్లు మధురోహాల్లో తేలిపోతున్నాడు. అప్పుడప్పుడు బస్సు గతుకులకు తెప్పరిల్లినట్లయి తిరిగి చంద్ర ఊహల్లోకి జారిపోతున్నాడు. నాలుగేళ్ల నుంచి ఎన్ని ఆ ఎన్ని ఆశాసుమాల్ని గుండెల్లో దాచుకున్నాడు. అసలు చిన్నతనం నుంచి ఆమె మీద ఎనలేని మక్కువ. ఎందుకో తెలీదు, ఆమెకు కూడా అంతే. తన మీద ప్రాణం పెడుతుంది. తమ అనుబంధం ఈ జన్మది కాదనిపిస్తోంది. ఎన్ని జన్మల నుంచి ఇలా కలిసి ఉంటున్నామో, అసలు పునర్జన్మ ఉన్నదా ఏమో. తనకు అవన్నీ అనవసరం. చంద్ర తన సొంతమైతే చాలు. ఈ జన్మకి అపూర్వమైన కోరిక తీరితే అంతకన్నా కావాల్సిందేముంది అని ఆలోచిస్తున్న హరి మనసులో గులాబీ రేకులు చల్లినట్లుగా ఉంది. ఎంత తీయని ఊహలు! వాస్తవం కన్నా ఊహలే ఎక్కువ ఆనందాన్ని ఇస్తాయి మనిషికి. చందనతో తాను గడవబోయే మధురమైన జీవితాన్ని గురించి కలలు కనసాగాడు. బస్సు ఉరకల పరుగులతో ముందుకు సాగిపోతోంది. హరి ఆటో దిగి ఇంట్లోకి నడిచాడు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. ఆంటీ అని పిలిచాడు. ఎవరు? వస్తున్నా అని లోపల గదిలోంచి అనసూయమ్మ కంఠం వినిపించింది. హరి హాల్లోనే నిలబడిపోయాడు. చంద్ర ఇంట్లో లేనట్లుంది. ఎందుకో అతనికి ఆమె ఇంట్లో లేకపోవడం నిరుత్సాహంగా ఉంది. తను మోసుకొచ్చిన వార్త ఆమె చెవిలో వేస్తే ఉక్కిరిబిక్కిరి చేయాలని, ఎన్నో గుసగుసలు పోవాలని అనుకున్నాడు. తీరా వస్తే చంద్ర ఇంట్లో లేదు. ఎప్పుడూ ఇంతే అని లోలోన కాస్త అసహనం కలిగింది. అనసూయమ్మ బయటకొచ్చింది. హరిని చూసి ఆత్మీయంగా నవ్వి పలకరించింది. ఇదేనా బాబు రావటం? అమ్మా నాన్న కులాసయేనా? అవునాంటీ, అందరూ బావున్నారు. పెళ్లి విషయం మాట్లాడుకోవడానికి మిమ్మల్ని రమ్మన్నారు. అలాగే, అయితే వాళ్ళు ఇష్టపడ్డారన్నమాట. సంతోషం, మంచి రోజు చూసి వస్తాం అని సంతోషంగా నవ్వు ముఖంతో అంది అనసూయమ్మ. ఆంటీ, చంద్ర ఎక్కడికి వెళ్ళింది? ఎవరో ఫ్రెండ్ ఇంటికి వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళింది. వస్తుందిలే, కాఫీ తెస్తాను కూర్చో అని కాఫీ కలుపుతూ రావడానికి లోపలికి వెళ్ళిందామె. హరి కూర్చోలేదు, హాల్లో పచార్లు చేస్తున్నాడు. చప్పున అతని దృష్టి రాఘవ ఉండే గది మీద పడింది. ఒక తలుపు మూసి మరో తలుపు సగం మూసి ఉంది. లోపల అతను ఉన్నది లేనిది తెలియడం లేదు. ఉంటే తన పెళ్లి విషయం చెప్పి కాసేపు అతన్ని ఏడిపించాలనిపించింది హరికి. ఎన్నో రోజుల నుంచి మనసులో బగ్గుమంటున్న ఈర్ష్యను కక్కాలనుకున్నాడు.
అలా చేయగలిగితే తనకెంతో తృప్తిగా ఉంటుంది అని అనుకుని రాఘవ గదిలోకి వెళ్ళాడు హరి. ఖాళీ గది అతన్ని చూసి వెక్కిరించింది. రాఘవ గదిలో లేడు. ఇంట్లో చంద్ర లేదు. గదిలో రాఘవ లేడు. ఒకవేళ యూనివర్సిటీకి వెళ్ళాడేమో. అలా అనుకోవడానికి అతని మనసు అంగీకరించలేదు. ఇద్దరూ కలిసి ఏ పార్కుకో వెళ్ళారనిపిస్తుంది. ఆ ఊహ మనసులో మెదలగానే హరి గుండెల్లో బల్లెం దించినంత బాధ కలిగింది. కిటికీలోంచి వస్తున్న గాలికి సేవ్స్లోంచి తొంగి చూస్తున్న ఎర్రని డైరీ రెపరెపలాడుతూ హరి దృష్టిని ఆకర్షించింది. ఏమిటిది? డైరీ రాసే అలవాటుందా? ఏం రాసుకున్నాడు? హరి మనసు పరిపరి విధాలా పోతోంది. కథ ఇక్కడితో ఆపుతున్నానండి. తరువాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.